జిందాబాద్ కేజీకేఎస్. జిందాబాద్, జిందాబాద్. వర్ధిల్లాలి గౌడ కులస్తుల ఐక్యత. జిందాబాద్ కల్లుగీత కార్మికుల ఐక్యత. అమలు చేయాలి గౌడ కులస్తులకు ఇచ్చిన హామీలను వెంటనే. అమలు చేయాలి, అమలు చేయాలి. అమలు చేయాలి గౌడ కులస్తులకు ఇచ్చిన హామీలను వెంటనే. అమలు చేయాలి, అమలు చేయాలి. ఇవ్వాలి ఈత తాటి చెట్ల పెంపకానికి 5 ఎకరాల భూమిని. ఇవ్వాలి, ఇవ్వాలి. ఆపాలి కల్లు గీత కార్మికులపై ఎక్సైజ్ దాడులను. ఆపాలి, ఆపాలి. అరికట్టాలి అక్రమ మద్యం బెల్ట్ షాపులను. అరికట్టాలి, అరికట్టాలి. అరికట్టాలి గ్రామాలలో అక్రమ మద్యం బెల్ట్ షాపులను. అరికట్టాలి, అరికట్టాలి. వర్ధిల్లాలి కల్లు గీత కార్మిక సంఘం. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. ఈరోజు తెలంగాణ కల్లుగీత కార్మిక సంఘం ఆధ్వర్యంలో సంగారెడ్డి జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన హామీలను అమలు చేయాలని కోరుతూ ఈ యొక్క నిరసన కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతూ ఉంది. మరి కాంగ్రెస్ ప్రభుత్వము అధికారంలోకి రాకముందు మరి అనేక హామీలను గౌడ సోదరులకు ఇవ్వడం జరిగింది. మరి సంవత్సర కాలం పాటు జరిగిన నేటికి ఇంకా ఏ ఒక్క హామీ కూడా అమలు చేయలేదు. మరి ప్రభుత్వం ఇచ్చిన హామీలలో మరి గీతా కార్మికులకు ఏదైతే 2000 పెన్షన్ ఉందో దాన్ని 4000కు పెంచి ఇస్తామని చెప్పి చెప్పారు. ఇప్పటి వరకు ఇవ్వలేదు. మరి గీతా కార్మికులు మరణిస్తే వారి భార్యకు వెంటనే వితంతు పెన్షన్ మంజూరు చేయడంలో పూర్తిగా జాప్యం జరుగుతుంది. వెంటనే చనిపోయిన గీతా కార్మికుని భార్యకు వితంతు పెన్షన్ మంజూరు చేయాలని చెప్పి కూడా ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. మరి గ్రామాలలో విచ్చలవిడిగా అక్రమ మద్యం బెల్ట్ షాపులు నడుస్తున్నా మరి ఎక్సైజ్ అధికారులు, పోలీస్ అధికారులు కానీ ఏ ఒక్క కేసు చేయడం లేదు. కానీ గీతా కార్మికులపై నిత్యం దాడులు చేస్తూ వేధింపులకు గురి చేస్తా ఉన్నారు. ఈ దాడులను వెంటనే ఆపాలని చెప్పి కూడా ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. మరి ప్రభుత్వము 560 జీవో ప్రకారము ఈతా తాటి చెట్ల పెంపకం కోసం 5 ఎకరాల భూమి ఇవ్వాలని జీవో ఉన్నప్పటికీ దాన్ని అమలు చేయడం లేదు. వెంటనే దాన్ని అమలు చేయాలని చెప్పి కూడా ఈ సందర్భంగా మేము కోరుతా ఉన్నాం. మరి ప్రభుత్వము గీతా కార్మికులందరికీ ద్విచక్ర వాహనాలు ఇస్తామని చెప్పి చెప్పారు. మరి ఇప్పటి వరకు ఇవ్వలేదు. అందరికీ కూడా ద్విచక్ర వాహనాల పంపిణీ చేయాలని చెప్పి కూడా ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇట్లా 22 డిమాండ్లతోటి ఈరోజు జిల్లా కలెక్టర్ గారికి కలిసి ప్రభుత్వంకు వినతి పత్రం పంపడం జరిగింది. ప్రభుత్వము ఇప్పటికైనా స్పందించి మా యొక్క సమస్యలను పరిష్కరించాలని, ఒకవేళ పరిష్కరించకపోతే రాబోయే రోజుల్లో తీవ్ర ఉద్యమాలు చేపడతామని, దానికి ప్రభుత్వమే బాధ్యత వహించాలని చెప్పి కూడా ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.